అందరికీ నమస్కారం. నేను మీ శ్రీదేవి. ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఈ వింటర్లో మీకోసం స్పెషల్గా ఒక ప్రోడక్ట్ లాంచ్ చేశాను. అండ్ చాలా రోజుల నుంచి ఈ ప్రోడక్ట్ కోసం మీరు అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అదే మాయిశ్చరైజర్ అండి. సో వింటర్లో మీరు స్పెషల్గా యూజ్ అవుతుంది అండ్ dry skin వాళ్ళకు కూడా యూజ్ చేయొచ్చు. సో అందరికీ రెగ్యులర్గా యూజ్ చేసుకోవడం కోసమే స్పెషల్గా ప్రిపేర్ చేయబడింది. జస్ట్ మీరు ఎలా యూజ్ చేయాలో కూడా ఒకసారి జస్ట్ ఇట్లా క్రీమ్ తీసుకొని మీకు డ్రైనెస్ లేకుండా చాలా స్మూత్గా అండ్ డే అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది స్కిన్ అనేది. ఆల్రెడీ ట్రై చేసి ఫీడ్బ్యాక్స్ తీసుకున్నాకే మళ్ళీ లాంచ్ చేశాను. చాలా బాగుంది. I hope మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీరు మన ఈ మాయిశ్చరైజర్ కనుక ఆర్డర్ చేయాలి అంటే సో స్క్రీన్ పైన Herbalandco.in website ఒకసారి మీకు కనిపిస్తుంది చూడండి. సో వెబ్సైట్లో నుంచి డైరెక్ట్గా ఆర్డర్ చేయొచ్చు. స్కిన్ చాలా స్మూత్గా కనిపిస్తుంది. సో మీరు నాకు కాల్ చేసి ఆర్డర్ చేయడం కన్నా కూడా మీరు వెబ్సైట్లో డైరెక్ట్గా ఆర్డర్ చేస్తే తొందరగా మీకు రిసీవ్ అవుతుందండి. సో స్కిన్ చాలా అంటే నేను తీసుకుంది జస్ట్ కొంచెమే తీసుకున్నాను. సో ఆ కొంచెం కూడా సో 2 హ్యాండ్స్కి యూజ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది స్మూత్గా. సో కంపల్సరీ ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.